హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సోషల్ 6th నుంచి 10th వరకు ఒక్కొక్క లెసన్, ఒక్కొక్క వీడియో అండ్ ఒక్కొక్క వీడియోకి 50 నుంచి 100 వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అండ్ తెలుగు వచ్చేసి 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నాయండి. అండ్ సైకాలజీ కొన్ని ట్రిక్స్ వచ్చినాయి కూడా దాని ద్వారా చెప్తున్నాను. తెలుగు కూడా కొన్ని అలంకారాలు, కొన్ని వర్ణమాల ఇలా ఉన్నాయి. ఒక్కసారి చూడండి. చాలా మంచి కామెంట్స్ రాస్తున్నారండి. వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు social method కూడా చేయమని చెప్తున్నారు. సో అందుకే చూద్దాము. ఒక్కసారి చేస్తున్నా. ఎక్కడైనా మీకు నచ్చితే, ఎక్కడైనా ఉపయోగపడిందని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఓకే, లైక్ చేయడం మర్చిపోకండి. సాంఘిక శాస్త్ర బోధన అభ్యాసన ఉపకరణాలు. అయితే సాంఘిక శాస్త్ర బోధనలో ఉపాధ్యాయుడికి ఉపయోగపడు ఏ వస్తువైనా బోధన ఉపకరణం అనొచ్చు. ఓకే, వీళ్ళకి చాలా వచ్చినాయండి, రిపీటెడ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. అభ్యసన ఉపకరణాలు ప్రాముఖ్యం. అయితే ఒకసారి కళ్ళతో చూసిన దానికి 100 సార్లు వినినా దానికంటే విలువ ఎక్కువ అని ఎవరు చెప్పారు? వెస్లీ చెప్పారు. ఈ వెస్లీ అనేది ఎట్లా గుర్తుపెట్టుకోరు అంటే, ఒక్కసారి కళ్ళతో చూడడానికి 100 సార్లు విన్న దానికంటే ఎక్కువ, అంటే 1000 సార్లు చూసినా తక్కువనే అని అన్నది ఎవరు? 1000 సార్లు చూసినా తక్కువనే, ఒక్కసారి 1000 సార్లు విన్నా తక్కువనే. 1000 సార్లు వెస్లీ అని గుర్తుపెట్టుకోరు. 1000 సార్లు వెస్లీ, 1000 సార్లు విన్నా ఒక్కసారి చూస్తే సూపర్ ఉంటుంది 1000 సార్లు విన్న దానికంటే అని చెప్పింది ఎవరు? వెస్లీ అని గుర్తుపెట్టుకోరు. 100 1000. ఓకే, దాంట్లో ఓన్లీ ఇట్లా సిమిలర్గా ఉన్నాయి, ఏదన్నా గుర్తుంటుంది వెస్లీ అంటే. తర్వాత ఒక విషయాన్ని గురించి వింటే తొందరగా మర్చిపోతాం, చూస్తే అవగాహన చేసుకోగలుగుతాం, అనుభవిస్తే ఆ విషయాన్ని జీవితాంతం గుర్తుంచుకుంటాం అని అన్నది ఎవరు? Joseph J Weber. ఇది అన్నది ఎవరు? Joseph J Weber. ఈ విషయాన్ని అట్లా చూస్తే అవగాహన చేసుకోగలుగుతాం, అనుభవిస్తే జీవితాంతం గుర్తుంచుకుంటామని చెప్తున్నాడు. అయితే ఎట్లా చెప్పాడో చూద్దాం. చూడడం ద్వారా 40%, ఇది ఎవరు? బర్రు చెప్పింది, వెబర్. చూడడం ద్వారా 40%, వినడం ద్వారా 25%, స్పర్శ ద్వారా 17%, ఇతర జ్ఞానేంద్రియాలు 15%, రుచి వాసన 3%. అయితే దీని పక్కకే చెప్దామని నేను ఇక్కడ రాసుకున్నానండి. ఇగో ఇక్కడ ఉంది. మనం అసలు యాక్చువల్గా ఎప్పుడు కోబన్ రాసిందే గుర్తుంటుంది మనకి ఎప్పుడు. అభ్యాసన అనుభవాలు, కోబన్ కోబన్ కోబ్రా పాము ఉంటుంది చూడు, కోబ్రా. సో దీనికి ఇట్లా రాసిరు అంటే ఇదిగోండి ఇట్లా రాసింది చూడండి. కోబన్ రాసిందంటే 83% చూస్తే 83%, ఇదే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇది ఇస్తే మళ్ళీ గుర్తుండదని ఇక్కడ బుక్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. కోబన్ ఇచ్చిందేమో 83 ముందు, చూడడం ద్వారా 83, వినడం ద్వారా 11, స్పర్శ ద్వారా 1.5 అండ్ రుచి వాసన ద్వారా 1%.
ఇక మీరు ఎప్పుడు కూడా సాధారణంగా అని ఇస్తే కొబన్దే రాయాలి. కొబన్, ఇగో బన్, బన్ను ఎక్కువ, బన్ను 83 రూపాయలని గుర్తుపెట్టుకోరి. బర్రు, ఈ బర్రు 43 రూపాయలే, బర్రు 40 రూపాయలు, బన్ను 83 రూపాయలు. కొబ్బనా ఇదా అని మీరు కన్ఫ్యూజ్ అయినా సరే ఇలా గుర్తుపెట్టుకోరు. బన్ అంటే 83 రూపాయలకు బన్ను 83 అంటే 11, 1.5, 1, మంచిగా ఇట్లా తెలుస్తుంది. సాధారణంగా అని అడిగితే ఖచ్చితంగా ఇదే రాయాలండి. 1% రుచి, 1.5% స్పర్శ, 3.8 వాసన, 11 వినడం, 83 దృష్టి ద్వారా నేర్చుకుంటారు. ఓకే, ఇక్కడ గుర్తుంటుందని రాశాను. ఓకే, తర్వాత బోధన ఆసక్తికరంగా ఉండును, దీనివల్ల వైఖరులు అభిరుచులు పొందును. తర్వాత విద్యార్థుల ప్రేరణ కలుగును. కరెక్టే కదా. తర్వాత ఇదిగోండి, ఇవి కూడా ప్రీవియస్ బిట్స్ అండి. బోధన అభ్యాసన ఉపకరణాలు వర్గీకరణ, ఇవన్నీ మూడు రకాలు. ఫస్ట్ ఇవన్నీ మూడు రకాలు. ఒకటి దృశ్య ఉపకరణాలు ఏంటి? చార్టులు. దృశ్య అంటే చూడడం, చార్టులు, బొమ్మలు, ప్రదర్శనలు. ఇప్పుడు ఈజీగానే అనిపిస్తుంది, వాడు ఇచ్చిన ఆప్షన్ని బట్టి అగో అదా ఇదా అదా ఇదా అంటాం. దృశ్య చార్టులు, బొమ్మలు, ప్రదర్శన బల్లలు, చిత్రాలు, త్రిమిత్రీయ పరికరాలు, ఇవన్నీ ఏంటి? దృశ్య, ఓన్లీ దృశ్య అండి, గుర్తుపెట్టుకోండి, దృశ్య ఉపకరణాలు. శ్రవణ ఉపకరణాలు వినడం ఏంటి? ఓన్లీ వినడమే. టేప్ రికార్డరు, గ్రామ్ ఫోను, radio, ఇవి చూడము, జస్ట్ వినడమే. దృశ్య శ్రవణ ఉపకరణాలు ఇవి రెండు, చూడడము వినడం. ఏంటి అవి? నాటకాలు, ఇంకో నాటకాలు చూడాలి వినాలి. వీడియోలు చూస్తాము వింటాము. టెలివిజన్ టీవీని కూడా చూస్తాము వింటాము. చలనచిత్రాలు చూస్తాము వింటే, కంప్యూటర్ మొదలగునవి. ఓకే, ఇప్పుడు బోధన ఉపకరణాలు వర్గీకరణ, ఇవి మూడు రకాలుగా వర్గీకరించారు. ప్రక్షేపక సాధనాలు, అప్రక్షేపక సాధనాలు, మూడవది ఇంకొకటి ఏంటి? సో ప్రక్షేపక, అప్రక్షేపక, ఇవి రెండు వినండి. ప్రక్షేపక అంటే ప్రాజెక్టు ద్వారా ప్రదర్శించబడినవి, గుర్తుపెట్టుకోండి. ప్రాజెక్టుల ద్వారా ఏంటిది? ఫిల్ములు, ఫిల్ము స్ట్రిప్పులు, స్థిర చిత్రాలు, స్లైడులు, ఓవర్ హెడ్ ప్రొజెక్టర్స్, మైక్రో ఫిల్ములు, టెలివిజన్, రేడియో, సినిమా, ఇవన్నీ ఏంటి? ప్రక్షేపక సాధనాలు. అప్రక్షేపక సాధనాలు ఏంటి? రెండవది ప్రాజెక్టరు సహాయం లేకుండా చూడగలుగునవి. ఏంటియో తెలుసా? అవి ప్రదర్శించగలుగునవి. వీటిని దృశ్య సాధనాలు అంటారు. ఇవి మూడు రకాలు. ఇవి అప్రక్షేపక సాధనాలలో వస్తాయండి. ఇవి దృశ్య సాధనాలు. దృశ్య సాధనాలు చూద్దాం. ఇంకొకటి దృశ్య సాధనాలు ఏ ద్విపార్శ్వ లేదా గ్రాఫిక్ ఉపకరణాలు. ఓకే, రెండు కొలతలు గలవి, పొడవు వెడల్పు గీయడం వలన తయారగునవి. ఏంటి అవి? పటములు, పోస్టర్లు, కార్టూన్లు, ఫోటోగ్రాఫులు, చిత్రాలు. రెండవది త్రిపార్శ్వ బోధనా ఉపకరణాలు. ఇవి కూడా ప్రీవియస్ పేపర్ అండి, ఇవన్నీ ప్రీవియస్ బిట్టే. అనగా మూడు కొలతలు గలవి, మూడు, పొడవు, వెడల్పు, లోతు లేదా మందం. ఇవి కూడా తెలుసుకోవచ్చు. అంటే అవి ఏంటి తెలుసుకునేటి వస్తువులు. ఇవి కూడా ఇవ్వచ్చు, ఇది కూడా ఇవ్వచ్చు, ఇది కూడా ఇవ్వచ్చు, ఆన్సర్ క్వశ్చన్ ఇవ్వచ్చు, ఏదని ఇవ్వచ్చు. వస్తువులు, స్పెసిమన్స్, నమూనాలు, మాదిరీలు, డయోరమలు, తోలుబొమ్మలు, అధ్యయన కిట్లు మొదలగునవి. ఓకే, ఇగో ఆన్సర్ ఎట్లా వచ్చిందో చూడండి. రేడియో, కార్టూన్, నాటకీకరణలు వరుసగా ఒకటోది శ్రవణ, గ్రాఫిక, కృత్య పరికరాలు. ప్రదర్శన బల్లలు రాయడానికి లేదా ప్రదర్శించడానికి తోడ్పడునవి. ఏంటివి? నల్ల బల్ల, bullet board, flannel board, magnetic board, marker board మొదలగునవి. ఏంటి? ప్రదర్శన బల్లలు. తర్వాత ఇదిగోండి ఆన్సర్ చూద్దాము ఇక్కడ క్వశ్చన్. తర్వాత శ్రవణ సాధనాలు. శ్రవణ సాధనాలు వినేటి రేడియో, టేప్ రికార్డరు, టెలిఫోన్ మొదలైనవి. కృత్య పరికరాలు కృత్యాల ఆధారంగా అభ్యాసనం జరగడంలో తోడ్పడే. కొంచెం ఆలోచిస్తే ఆన్సర్ అస్సలే మిస్ కారండి. కృత్యాలు అంటే నాటకీకరణ, క్షేత్ర పర్యటన, ప్రదర్శనలు. ఓకే, ఇక్కడ ఆన్సర్ ఏమి ఇచ్చాడో చూద్దాం. కార్టూన్లు మరియు తోలుబొమ్మలు వరుసగా ఏవి? మూడవది ద్విపార్శ్వ, త్రిపార్శ్వ ఉపకరణాలు. ఓకే, అభ్యసన అనుభవాలు. కొబన్ ప్రకారం చూడడం ద్వారా 83, వినడం ద్వారా 11, వాసన ద్వారా 3.5, స్పర్శ ద్వారా 1.5, రుచి ద్వారా 1. వాసన చూసుకొని మనం కూరను ముడితే ఇక ఇట్లా గుర్తుపెట్టుకోరేందో. ఓకేనా? ఇది 1, 1 కంటే 5, ఇగో 1 1, ఇక్కడ 1 1, ఇక్కడ ఏమున్నది 3, తర్వాత 1 8, 8 1 3 1 1, గట్ల పెట్టుకోండి. 81311, 81311 అవే వస్తాయి. ఓకే, ఆడ కనిపిస్తుంది. అభ్యాసన అనుభవం అంటే అభ్యాసకుడికి ఉపాధ్యాయుడికి ప్రవేశపెట్టే విషయానికి మధ్య గల పరస్పర ప్రతిచర్య. లక్ష్య సాధన కోసం ఉపాధ్యాయుడు ఏర్పాటు చేసిన కృత్య సమూహాలని అభ్యాస అనుభవాలు అంటారు. సో ఇప్పుడు చూద్దాం అభ్యాస అనుభవాలు లక్షణాలు. విద్యార్థి మానసిక అవసరాలను తీర్చును, బోధన లక్ష్యాలను అనుసంధానింపబడి ఉండును, నిత్య జీవితమునకు తోడ్పడును, తరగతి పరిధికి తగినదైన ఉండాలి, అర్థవంతమై ఉండాలి. ఇవన్నీ మనం చదవకుండా రాయగలుగుతాం, చెప్పగలుగుతాం. విద్యార్థి పరిపక్వతకు తగి ఉండాలి, అభ్యసనానికి సహకరించాలి, స్థానిక వనరులను వినియోగించాలి, ఆచరణాత్మకమైనదిగా ఉండాలి, భవిష్యత్తు అధ్యయనానికి తోడ్పడాలి.
అభ్యాసన అనుభవాలు వర్గీకరణ. ఓకే, ఇందులో మూడు రకాలు. ఏంటి మూడు? ప్రత్యక్ష అనుభవాలు, పరోక్ష అనుభవాలు, ప్రకల్పిత అనుభవాలు. ఇవి చూద్దాం. ప్రత్యక్ష అనుభవాలు చాలాసార్లు వచ్చిన బిట్లు ఇవి. 5 జ్ఞానేంద్రియాల వల్ల విద్యార్థి సొంతంగా పొందు అనుభవాలు. ఏంటి ప్రత్యక్షం? అనుభూతిని అనుభవానికి అనుభూతి పొందే వ్యక్తికి మధ్య ఇతర వ్యక్తుల అనుభవాలు ఉండును. ఉదాహరణకు సామాజిక సర్వేలు, నమూనాల తయారీ, పటాలు గీయటం, క్షేత్ర పర్యటనలు, నాటకీకరణం, ఇవన్నీ ఏంటి? ప్రత్యక్ష అనుభవాలు. 1826లో ఫ్రోబెల్ జీవితంలో స్వయంగా చేసి తెలుసుకోవడం వలన ఎక్కువ వికాసం కలుగును. భావాలను మాటల ద్వారా తెలుసుకోవడం కంటే అనుభవాల ద్వారా తెలుసుకోవడం ప్రయోజనం అని ఎవరన్నారు? అనుభవం ద్వారా అని అన్నది ఎవరు? ఫ్రోబెల్. బెల్లు కొట్టాలి, అనుభవం ద్వారా బెల్లు కొట్టాలి అని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఏదో ఒకటి. పరోక్ష అనుభవాలు. ప్రత్యక్ష అనుభవం గురించి వినడం, చదవడం, చర్చించడం ద్వారా పొందు అనుభవంని పరోక్ష అనుభవము అంటారు. ప్రత్యక్ష అనుభవం గురించి వినడం, చదవడం, చర్చించడం ద్వారా పొందు అనుభవాన్ని పరోక్ష అనుభవం అంటాం. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేది చూడు. మనము చూడని ప్రయోగం గురించి లేదా దాగిన విషయం గురించి వాటిని పరిశీలించిన వ్యక్తి చెప్పే మనకు కలుగు అనుభవం. ఉదాహరణకు రేడియో ప్రసంగం, పుస్తకాలు, పత్రికలు చదవడం, టీవీ, రేడియో, పెయింటింగ్స్ ద్వారా కలుగు అనుభవాలు. ఇవన్నీ ఏంటి? పరోక్ష అనుభవాలు. కల్పిత అనుభవాలు ఏంటి మరి? ప్రతినిత్వ అనుభవాలు అంటే నమూనాలను ఉపయోగించడం వలన కలుగు అనుభవాలు, కల్పిత వస్తువు వినియోగం వలన అందించు అనుభవాలు. ఉదాహరణకు ఫ్యాక్టరీ నమూనా, నౌకా నమూనా, గ్లోబు, ఇవన్నీ ప్రకల్పిత. ఓకే, అంతే కదా. ఓకే, సో ఇక్కడ వరకు చూద్దాము. చిన్నగా 10 నిమిషాలు ఉంది వీడియో, ఒక్కసారి చూడండి. ఇంకా చాలా పెద్దగా ఉంది టాపిక్, కానీ ఇప్పటికైతే ఇక్కడ ఒక రుచి, వాసన, తీయదనం అనేది, రంగు, రుచి, తీయదనం, వాసన అనేది ఇక్కడ వరకు అయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you for watching.